ఎప్పుడు చూసినా సంచలనాలకు, వివాదాలకు కేరాఫ్గా నిలిచే దర్శకుడు రామ్ గోపాల్ వర్మ అరుదైన శైలిలో సినిమాలు తీస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నారు. ఆయన ఎక్కువగా హర్రర్ సినిమాలు, మాఫియాకు సంబంధించిన సినిమాలు, అడల్ట్ సినిమాలు తీస్తుంటారు. వర్మ డైరెక్షన్లో ఒక సినిమా చేశారంటే చాలు, వారి కెరియర్ అమాంతం మారిపోతుంది అనడంలో సందేహం లేదు. ఇదిలా ఉండగా రామ్ గోపాల్ వర్మ కొంతకాలంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయం తెలిసిందే. గత ఏడాది ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సమయంలో నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ల ఫోటోలను మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో పలు కేసులు ఎదుర్కొన్న ఈయన ఇప్పుడు చెక్ బౌన్స్ కేసులో మరో ఇబ్బందుల్లో పడినట్లు తెలుస్తోంది. ఇక ఇప్పుడు తాజాగా పొందుతున్న సమాచారం ప్రకారం 6 ఏళ్ల క్రిందట జరిగిన ఒక సంఘటన ఇప్పుడు ఈయన మెడకు చుట్టుకుంది. నాటి కేసులో ముంబైలోని అంధేరి మెజెస్టిక్ కోర్టు తాజాగా సంచలన తీర్పు వెలువరించింది. ఈ కేసులో ఆర్జీవీని దోషిగా తేలుస్తూ తీర్పు ఇచ్చింది. 3 నెలల జైలు శిక్ష విధిస్తూ సంచలన తీర్పు ఇవ్వడం హాట్ టాపిక్గా మారింది. 2018లో ముంబైలో చెక్ బౌన్స్ కేసు రామ్ గోపాల్ వర్మపై నమోదైంది. అప్పట్లో మహేష్ చంద్ర మిశ్రా అనే వ్యక్తి శ్రీ అనే కంపెనీ పేరుతో రామ్ గోపాల్ వర్మపై పోలీసులకు ఫిర్యాదు చేయగా 6 ఏళ్లుగా ఈ కేసు విచారణ జరుగుతూనే ఉంది. ఎన్నిసార్లు విచారణకు రావాలి నోటీసులు పంపినా కోర్టుకు వెళ్లకుండా తప్పించుకు తిరిగాడట వర్మ. దీంతో ఆగ్రహించిన కోర్టు ఆర్జీవీపై సీరియస్ అయింది. అతనిపై నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తూ వచ్చే 3 నెలల్లో ఫిర్యాదుదారుడికి 3.72 lakhs పరిహారం చెల్లించాలని, లేని యెడల 3 నెలల సాధారణ జైలు శిక్ష అనుభవించాల్సి ఉంటుందని కోర్టు తీర్పు ఇచ్చినట్లు సమాచారం. ప్రస్తుతం వర్మకు సంబంధించిన ఈ విషయాలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. మరి వర్మ ఫిర్యాదుదారుడికి డబ్బు చెల్లిస్తాడా లేక జైలుకు వెళ్తాడా అన్న ప్రశ్నలతో సోషల్ మీడియాలో ఒక వైరల్ చేస్తున్నారు.